హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఆవు దూడ మరియు ఆవు ఈ రెండు అయితే మేము అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మా వద్ద అసలు మేత లేదు. మేత లేని కారణంగా వీటిని మేము అమ్మాలని చూస్తున్నాం. అయితే మీలో ఎవరికన్నా ఇవి కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ, కామెంట్ చేయండి. మీకు అడ్రస్తో సహా ఫోన్ నెంబర్ కూడా పంపిస్తాను. ఎవరికి పడితే వాళ్ళకు నేను ఫోన్ నెంబరు అదేవిధంగా ఇవి మొత్తం డీటెయిల్స్ ఇవ్వలేను. ఎందుకంటే మాకు బాగా ఇంట్రెస్ట్ బ్రో, బాగున్నాయి ఆవు మరియు ఆవు దూడ అంటే ఖచ్చితంగా మీకు కామెంట్లో అయితే రిప్లై ఇస్తాను. అయితే మీరు చూడొచ్చు అనమాట, చాలా సాధు జంతు అనమాట. ఎవరిని ఏమనదు, దగ్గరికి వెళ్ళినా కూడా ఏమనదు. ఈ ఆవు మరియు ఆవు దూడ చాలా రోజుల నుంచి మన ఇంటి ఆవు దూడని అనమాట. ఆవు ఆవు మరియు ఇవి మన ఇంటి దగ్గరే ఉండేవి. అయితే మనకి ఇప్పుడు మేత లేదు, అందుకే వీటిని అమ్మేస్తున్నాం. మీరు చూడొచ్చు, మేత చూడు మా దగ్గర ఎట్లుంది. అది ఏదో కుళ్ళిపోయిన పొట్టు ఉంటే వేసినాం తప్ప మా దగ్గర పెద్దగా మేత లేదు. ఆ ఆ కారణంగా మేమైతే వీటిని అమ్మడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. అయితే మీరు ఖచ్చితంగా పూర్తి వివరాలు అయితే కావాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు వీటి యొక్క ప్రైస్, అదేవిధంగా అంటే వీటి యొక్క ధర, అదేవిధంగా మా అడ్రస్, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను మరిన్ని విషయాలు మాట్లాడుకోవడానికి. మరి మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఆవు మరియు ఆవు దూడ ఇది. మరి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే ఖచ్చి- మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. మరి చూడండి మరి.